హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటేనండి పువ్వులు కట్టడం అండి.
స్పీడ్గా కట్టడం చూపించు.
ఇవైతే విరజాజులు చాలా చిన్నవిగా ఉంటాయి, కట్టడం చాలా కష్టం. కానీ నాకు అయితే పువ్వులు కట్టడం అంటే చాలా ఇష్టం అనమాట. మల్లెపూలు అయితే మట్టుగా చాలా స్పీడ్గా కడతాను. ఇవి ఇంకా స్పీడ్ తక్కువగా ఉన్నాయి, ఎందుకంటే చిన్నవి అవడం వల్ల. ఇలా మా ఏరియాలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళందరూ ఖాళీగా ఉండకుండా ఇలా పువ్వులు కడతారనమాట. నేను కూడా సరదాగా తీసుకున్నాను, ఇవి ఒక్కరోజు కడదామని చెప్పేసి. నాకైతే చాలా ఇష్టం. ఇదివరకు నేను కూడా కట్టేదాన్ని. అన్ని రకాల పువ్వులు కట్టడం వచ్చు నాకైతే. కాకపోతే అన్నింటికన్నా మల్లెపూలు కట్టడం స్పీడ్గా కట్టొచ్చు. చాలామంది అవే కష్టం అంటారు, కానీ నాకైతే అవే ఈజీగా అనిపిస్తాయి. Thank you for watching.